అవకాశం ఇస్తే బీసీలకు న్యాయం చేస్తాడు, వాళ్ళ బీసీలకు కాకపోయినా కనీసం వాళ్ళ కులానికి న్యాయం చేస్తాడని చెప్పి 10 సంవత్సరాలు ఇస్తే నువ్వు నీ కులానికే మోసం చేసి మీ వాళ్ళందరినీ కూడా ఆలూరులో మోసం చేసి వాళ్ళందరినీ కూడా నష్టాల పాలు చేసిన వ్యక్తి నువ్వు కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు ఆయన మాట్లాడుతా ఉన్నాడు, ఈ రోజు ఆయన మాట్లాడుతా ఉన్నాడు, ఆయనవస్తే పోలీస్ స్టేషన్లు ఉండవట. ఎందుకుంటాయి? నీ ఇల్లే పోలీస్ స్టేషన్. అంటే మేమే శాసించే వాళ్ళు, మేమే పోలీస్ స్టేషన్లు, ఏమి చేసినా చెల్లుబాటు అవుతుందని ఈ రోజు మాట్లాడుతా ఉన్నావే, నీకు ఇంకా బుద్ధి రాలేదా అని మేము అడుగుతా ఉన్నాం. అంత చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మోసం చేసినాడు, రేపొద్దున మీరు ఓట్లేస్తే మిమ్మల్ని మోసం చేయడని ఏమమ్మా గ్యారెంటీ ఉందా? గ్యారెంటీ లేదు. ఎందుకు గ్యారెంటీ లేదంటే నేను చెప్తా ఉన్నాను, నువ్వు మొగోడైంటే నిజంగా నువ్వు గుమ్మనూరు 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 అంటున్నావు. నువ్వు గుమ్మనూరు నిజంగా మొగోడైంటే ఆలూరులో నిలబడింది, ఆలూరులో నిలబడి నువ్వు ఆడే టికెట్ తెచ్చుకొని గెలిచింటే మేము కూడా గుమ్మనూరు గుమ్మనూరు అంటుంటున్నాం. ఈయన గుమ్మనూరు.